స్వామి శివశంకరుడా నీ పాదములకు వందనాలు.
అంతేనా అమ్మా? అట్లా ఉంటా అట్లుంటావా నువ్వు?
సుభద్ర, విన్నవా మరి మాటలు?
ఆ.
శమికి వరకు చీర కోరుకున్నావు.
ఆ.
ఆ చీర కట్టుకొని అవగారింటికో నువ్వు ఊరికో అంగడికో వైరాంగ కుక్కలు చూసినా నీ ఎంటబడి చీరంతా చింపుతాయి.
ఆ.
నువ్వు కుక్క సావు చస్తావు.
ఆ.
ఆ శమికి వరకు చీర నీకు వద్దు. నీకు
ఏమండి ఏమండి కుక్కలు చింపిన మంచిదే, అవి నక్కలు చింపిన మంచిదే, లాస్ట్ కుక్క సాగు తెచ్చిన మంచిదే, నాకు అదే చీర కావాలి.
అంతే అంటే తప్ప ఆడోళ్ళ గుణమే కాదు ఉంటుంది.
అంతేనా సుభద్ర?
అంతే. ఆ.
నీకు చిలకల వన్నే చీర తెస్తనే ఓ సుభద్ర, మొక్కల వన్నే రవిక తెస్తను ముద్దుల సుభద్ర. ఆ చిలకల వన్నే చీర తెస్తనే నీకు చిలకల వన్నే చీర తెస్తనే ఓ సుభద్ర, మొక్కల వన్నే రవిక తెస్తను ముద్దుల సుభద్ర.
ఏమేమి తెస్తావో ఇంకేమి తెస్తావో,
ఏమేమి
ఏమేమి తెస్తావో ఇంకేమి తెస్తావో,
నీ కాళ్ళకు కడియాలు తెస్తావో సుభద్ర, నీ చెవులకు కమ్మలు తెస్తనే ముద్దుల సుభద్ర. నీ కాళ్ళకు కడియాలు
మా కాళ్ళకు కడియాలు తెస్తే అడిగింది పట్టీలు దేవా, చెవులకు కమ్మాలు తెస్తే అడిగింది బుట్టాలు దేవా, దేవా ఏమేమి తెస్తావో ఇంకేమి తెస్తావో,
నీ నడుముకు వడ్డాణము తెస్తావో సుభద్ర, నీ మెడకు నకిలీసు తెస్తనే ముద్దుల సుభద్ర.
కాళ్ళకు కడియాలు, నడుముకు వడ్డాలము, నీ మెడకు నకిలీసు, చెవులకు బంగారు కమ్మలు తెస్తాను, మర్చిపోకుండా.
అవునా?
అవును.
ఏమండి ఇవి? ఇది వేస్ట్, ఇవి కూడా వేస్టే,
ఇది వేస్ట్ వేస్టే.
వేస్టేనా?
నువ్వు తెస్తానన్న సొమ్ములన్నీ వేస్టే.
వేస్ట్ అవి. ఏం
ఎట్లా?
ఈ కొంట పోయి పాతి రూపాయల సామాన్లు అయితే అప్పుడు ఉల్లిగడ్డలు కూడా ఇయ్యరు.
ఒరే ఉల్లిగడ్డలు,
ఆ ఉల్లిగడ్డలు కూడా ఇయ్యరు. కానీ ఒకటి గట్టిది పడకరా,
ఒరే ఏం దేవాలో నువ్వనే చెప్పరా?
ఐదు కిలోలు ఉండాలి బెంచ్,
ఏమిటి అది?
పంచతని చెప్ప.
ఐదు కిలోలు ఉండాలి. అది ఏడబడతారు దొరకది.
ఎవరి ఎక్కడ దొరుకుతుంది?
నువ్వు వెయ్యాక మొలుగు అంతా తిరిగినానికి దొరకది, షాపులలో వెనుకలాడితే దొరకదు అది.
ఎక్కడ?
ఆ బస్ స్టాండ్లో పెడతారు బయట కమ్మరోళ్ళు. ఆ మొగోళ్ళు పట్టుకుంటా అంటే ఆడోళ్ళు కొడతా ఉంటారు, ఇట్లా ఇట్లా కొడతా ఉంటారు. ఇక మంచిగా ఐదు కిలోల ముక్కు పుల్ల చేయించింది పది.
ఇనుపది తెచ్చి
అమ్మ ముక్కు పెట్టు,
దాని ముక్కుంటాదిరా.
అమ్మ ముక్కు మూడు రోజుల వరకు మూడు మూలు తాగాలి. తోపంటి పోతుంటే నాగడి సాలు పడ్డట్టు పడాలి, అడిపంది మూతి అయినట్టు కావాలమ్మ మూతి. ఆహా, ఇక ఐదు కిలోల ముక్కు పుల్ల ఎవరు పెట్టినంటే గోవిందమాలద భార్య సుభద్ర పెట్టిందంటే ఎంత పెస్టేది. అమ్మ ఎక్కడన్నా పోతే నువ్వు వెనుకలాడడం అవసరమే లేదు.
ఎట్లా
ఇక ఇంటికి రాగానే చూస్తే నాగడి సాలుగా కనపడుతుంది నీకు, అదురు కూడా పోతుంది.
ఆడాడు దున్నుకుంటా పోతా.
ఆ సాలు పట్టుకొని పోతే ఆ సాలు ఎక్కడైపోతుందో అమ్మ అక్కడనే ఉంటుంది. ఆ సాలు పట్టుకొని పోతే అయిపోయాను.
సుభద్ర, నేను రాగా నీకు అల్లెళ్ళు పిల్లలు కాల కడియాలు ఘనమైన సొమ్ము గజ్జల వడ్డాలము కొప్పు గొలుసు మాడపిల్లలు శృంగారమైన ఆభరణములు కొని తెస్తాను. కానీ నా చెల్లెని నా భావని నీ చేతిలో పెట్టిపోతున్నాను. సుభద్ర, చెల్లెకు తల్లిదండ్రి లేరు, బావకు తల్లిదండ్రి లేరు. తల్లిదండ్రి లేని చెల్లెని నీ చేతిలో పెట్టిపోతున్నాను. వారిని పదిలంగా అల్లారు ముద్దుగా చూస్తే రాగా నీకు అన్ని నగలు తీసుకువస్తాను. నేను రాగానే నా చెల్లెలు అయ్యో అన్నయ్య నన్ను బాధ పెట్టినాదని నా చెల్లె దుఃఖపడ్డాదో చంద్రహాయనము పడితే చల్లుగాను చెల్లె పైలము బావ పైలము, చెల్లె పైలము బావ పైలము, వారికి ఏదన్నా హాని కలిగితే సుభద్ర చెల్లుగా నీ ప్రాణము తీస్తా. ఆ పోయి వస్తా సుభద్రదేవి. చెల్ల పైలము బావ పైలము, సుభద్ర నేను వెళ్తున్నాను, చెల్లె పైలము బావ పైలము అని సుభద్రాదేవితో చెప్పి పంచకళ్యాణి పంచకళ్యాణి హయముల తెచ్చి పచ్చని రథానికి శృంగారించి బంగారు కొరడ చేత బట్టి ఆ రథములో కూర్చున్నాను. ఆ బంగారు కొరడ చేత బట్టి పెలు పెలు నా గుర్రాల పట్టినాను. రైన రథమును కదిలినాది. వాడాలైనా వెల్లా దాటేదాను.
వాడాలైనా వెళ్ళ దాటేదాను, మేడలైనా వెళ్ళ దాటేదాను, కానరాని అడవి దాటేదాను. పుట్టలు మేనాలు మద్దులు మారేళ్ళు మారేడు వృక్షాలు కలియాప వృక్షాలు దాటే కానరాని అడవి దాటేదాను, మునుల వారి కోనము దాటేదాను, మునుల వారి కోనము దాటేదాను. రైనా ఢిల్లీ సభకు చేరా వచ్చేదాను. ఢిల్లీ సభకు రథము వచ్చినది. ఆ ఢిల్లీ సభలో రాజులు చూశారు.
ఆ
అదిగో గోవింద మహారాజు వస్తున్నాడని రారాజులు దిగ్గు దిగ్గున లేచి అలాయి బలాయి తీసుకున్నాము.
ఆ
మరి రాజులము అలాయి బలాయి తీసుకొని ఆ రాజసభలో నేను కూర్చున్నాను. మరి నా చెల్లె నా బావ ఆ గోపికాసేన పట్టణాన్ని ఎలా పరిపాలన చేస్తున్నారు.
ఆ
రారా దేవా గోపాల రారా దేవా గోపాల బాల గొల్లాల గుడి గోగుల రాతి గొల్లాల గుడి ముచ్చాల పోగులోడా నా ముద్దు బాలకృష్ణ ముచ్చాల పోగులోడా పగడాల పోగులోడా నా బాల బాలకృష్ణ పగడాల పోగులోడా గోపాల కృష్ణయ్య దేవా గోపాల బాల. లక్షలాది సభలోన మా బావయ్య గారి గోవింద మహారాజు తన ఏలే సభను ఆ సభను ఎప్పుడైతే నాకు వెనక విన్నవించాడో ఆ మా బావయ్య వేల సభను ఆ సభను వెనక పరిపాలన చేస్తున్నాను.
ఆ ఆ ఆ ఆ
రాజ్యమేలుతున్నాను, దేశమేలుతున్నాను, రాజ్యమేలుతున్నాను, దేశమేలుతున్నాను. లక్షలాది సభలో పట నేను రాజ్యమేలుతున్నాను. ఆడేడి ఆటగాడు పాలేడి భోగమోడు మరి మరి కుక్కలు మరి కొన్నీరు సైనికులే సైనిక పతులే నాయక పుత్రులే లక్షలాది సభల వెయ్యి మంది వెలుపలు నూరు మంది తురకలు రాజ్యమేలుతున్నాను, దేశమేలుతున్నాను, రాజ్యమేలుతున్నాను, దేశమేలుతున్నాను. తరికిరి చుంతరిత
తెల్లారితే పది తెంగుతా,
తరికిరి చుంతరిత.
తెల్లారితే ఇరవై తెంగుతా.
అరే ఒరే మూర్ఖుడా, ఏమిరా ఏమంటున్నావు నీవు? ఏమంటున్నావురా?
నువ్వు బాగా రాగినావు, ఇప్పుడు తిడతాను. నేను ఓపిక పట్టినా, నీ నీతి మంతుని ఓపిక పట్టినా, తెల్లారినాక నిన్ను తిడతానని నేను అంటాను. నువ్వు తిడితే నేను ఇప్పుడు పడతాను, చూస్తాను, ఓపిక పడతాను.
నేను నిన్ను తిట్టడం లేదురా. లక్షలాది సభలో కూడా తరికిరి చుంతరిత అంటుని.
ఓ అట్లా అంటారా?
అవును
తిడతానా కాదు నేను అనుకుంటానా?
మూర్ఖుడా, మా బావ చెప్పిన విధముగా మరి ఇల్లు లేని వారికి ఇల్లు కట్టించుకుంటూ, జాగలేని వారికి జాగించుకుంటూ, పెళ్లి కాని చాలా మంది నిరుపేదలకైనా పెళ్లిళ్ళు పేరంటాలు చేసుకుంటూ, పెళ్లి కాని చాలా మంది నిరుపేదలకు పెళ్లిళ్ళు చేస్తున్నాను, పేరంటాలు చేస్తున్నాను.
పెళ్ళి అయి పెళ్ళి అయిన వాళ్ళకి పెళ్ళి చేస్తాను,
పెళ్లి కాని వారికి పెళ్లి చేస్తున్నాను.
పెళ్ళి చేస్తాను. గిట్ల చేసి గిట్ల చేసి నువ్వు ఆగమైనవు.
ఒరే ఏమిరే?
ఎంతోమంది ఇప్పుడు ఉన్నోళ్ళకే లాభం చేస్తాను, పేదవారికి పెళ్లి చేస్తాను అన్నావు. అందరికి ఉన్నోళ్ళకే లాభం చేస్తాను, పేదవారికి ఏం లాభం చేసినావు?
ఏమిరా పెళ్లి కాని వారికి పెళ్లి చేస్తున్నాను.
పెళ్ళి అయిన వాళ్ళకి విడాకులు ఇస్తాను,
మూర్ఖుడా, ఏమిటి పెళ్లి కాని వారికి పెళ్లి చేస్తే మహాపుణ్యము, పెళ్ళైన వాడికి విడాకులు ఇస్తే అది పాపమురా.
ఇది చేస్తలేవా నువ్వు? ఇప్పుడు అట్ట జరుగుతలేవంటావా?
సరే, అయినా లక్షలాది సభలోన రాజ్యము దేశము పరిపాలన చేసుకుంటూ మరి ఇక నా సుఖ సంతోషంగా ఉన్నాను. ఇక్కడికి ఎవరైతే వస్తున్నారు?
ఎప్పుడు ఇక అన్నయ్య గోవింద మహారాజే ఢిల్లీ సభకే వెళ్ళిపోయినాడు. నా భర్త వీరసేన మహారాజు సభ కచేరి వెళుతున్నాడు. నా మదిలో మాట కలిగినది, ఈ రోజు అతని వద్దకు వెళుతానని
ఏమని?
ఆ
శంభుతో ఉదకము చేత దివాళి పట్టుకొని ఆ యొక్క వీరసేన మహారాజు ఉండే వద్దకే చేరుకున్నాను.
ఆ
మరి పాదాలు కడిగి మిగిలిన నీళ్ళ మీద చల్లుకున్నాను.
ఆహా
ఆహా, పావనురాలనుగా మనోహర పావనురాలనుగా
ఆహా
పావనురాలనుగా మనోహర పావనురాలనుగా
పావనురాలెనుగా పావనురాలెనుగా మనోహర పావనురాలెనుగా,
భావము నీవే నా భాగ్యము నీవే,
భావము నీవే నా భాగ్యము నీవే,
భావము నీవే నా భాగ్యము నీవే.
భావము నీవే నా భాగ్యము నీవే.
పరమనందన ప్రాణవల్లభ పావనురాలనుగా మనోహర పావనురాలనుగా
పావనురాలెనుగా మనోహర
రాలనుగా ఇక నా పైన నీ కృప చూపగరావా,
ఇక నా పైన నీ కృప చూపగలవా.
ఇక నా పైన నీ కృప చూపగరావా.
ఆహా, ఇక నా పైన నీ కృప చూపగలవా.
పరమనందన ప్రాణవల్లభ పావనురాలనుగా మనోహర పావనురాలనుగా.
తెలియా హరగిరిజ రమణ మహేశ హరగిరిజ రమణ
హరగిరిజారమణ
ఆ గిరికార్ముఖని శరణ కమల పున గిరికార్ముఖని ఆ గిరికార్ముఖని శరణ కమల పున మరువక దలిచెదవో మా దేవా హరగిరిజ రమణ మహేశ హరగిరిజ రమణ. లక్షలాది సభలో నా రాజ్యము దేశము పరిపాలన చేస్తూ ఉండగా ఈ రోజు అయినా కానీ ఎన్నడూ లేదు, ఏ రోజు లేదు, ఈ రోజున ఈ రాజ్యసభ వద్దకు చేరుకున్నావు.
అవునవును అవునవును.
చిలకల వాడి ముఖం చిన్నవయ్యాది, హంసల వాడి ముఖం వాలిపోయాది.
ఆహా
నీ హృదయంలో ఎలాంటి ఒక ఆలోచన కలిగాదో, ఎందుకొరకై రాజ్యసభ వద్దకు చేరుకున్నావు?
ఆహా.
ఏమి బాధ కలిగనో నాతో చెప్పవే దుర్గా బాని బాధ కలిగనో, నాతో చెప్పవే దుర్గా బాని బాధ కలిగనో. నీ మధ్యలో కలిగిన మాట ఏమిటో నాతో చెప్పవే దుర్గా బాని.
నీ మధ్యలో కలిగిన మాట ఏమిటో నాతో చెప్పవే దుర్గామాని. ఏమి బాధ కలిగను చెల్లిమణి, ఎలాంటి బాధ నీ హృదయంలో కలిగి ఈ సభకు చేరుకున్నావో నాతో విన్నవించవే దుర్గామణి.
స్వామి? ఆహా స్వామి, అది ఎలాంటి మాట అంటే, ఆహా నాదా వినుమయ్యా నా మాట, నాదా వినుమయ్యా నా మాట, మదిలో నా మాట కలిగి వచ్చినాను, నాదా వినుమయ్యా నా మాట.
అంతే.
మదిలో నా మాట కలిగి వచ్చినాను నాదా వినవయ్యా నా మాట.
నా మాట వినవయ్యా ఓ స్వామి, నన్నాదరించవయ్యా ఓ నాదా, నా మాట వినవయ్యా నా స్వామి.
నన్నాదరించవయ్యా ఓ నాదా, నా మాట వినవయ్యా నా స్వామి.
ఏమి మాట కలిగినదే ఓ బామ, ఏమి మాట కలిగినదో ఓ బామ, నాతో నీ చెప్పరాదే దుర్గామాని, ఏమి మాట కలిగినదో ఓ బామ.
నాతో నీ చెప్పరాదే దుర్గామాని, ఏమి మాట కలిగినదో ఓ బామా.
స్వామి
ఎలాంటి బాధ కలిగాదో నాతో విన్నవించండి.
స్వామి, నా మదిలో ఏమి ఆలోచన అంటే, నీవు నీవు చనిపోయిన రోజు మన తలాపు కాడ కూర్చొని ఏడ్చడానికి మనకు ఒక కొడుకు లేకపాయే, మనకు ఒక్క బిడ్డ లేకపాయే స్వామి.
అవును అవును
మన సాటి రాజులు వస్తే విరునాట కరునాట కాసుల శంభోజ మహారాజులు వస్తే కూర్చున్న మన కుర్చీలు వేస్తున్నాము, తినమని అన్నము పెడుతున్నాము.
అవును
తిని లేచిపోయేటప్పుడు మూలకున్న ముల్లెలు అడుగుతలేరు, మనము దాచుకున్న ధనము అడుగుతలేరు.
అవును
అమ్మా ఓ దుర్గామణి, నీ గర్భవాసమందు కొడుకులు బిడ్డలెంత మందిని అడుగుతున్నారు స్వామి.
అవునవను
కానీ నీ కొడుకుల పేర్లు చెప్పాలి, పుట్టని బిడ్డల పేర్లు చెప్పాలి స్వామి. గట్టంత ధనము మన ఇంటిలో కలిగిన చేతి పెట్టంది మంచి పేరు రాదు స్వామి.
అవునవను
దొరలు సంపాదించిన ధనద్రవ్యము దొంగల పాలంటారు.
ఆహా
ఈ రాజులు సంపాదించిన ధనద్రవ్యం తుదికి రాళ్ళ పాలైపోతాది స్వామి.
అవునవను
మనకు ఒక కొడుకు లేకపాయే, మనకు ఒక బిడ్డ లేకపాయే స్వామి.
ఆహా
ఈ క్షణమందే తిరగరాని యాత్ర తిరిగి చేయరాని సేవలు చేసి ఇక సంతాన బలం తెచ్చుకుందాం స్వామి.
ఆహా. చెలిమణి, గర్భాశయంలో పుత్ర సంతానము ఫలము లేక అందుకే బాధపడుతున్నావా?
ఆహా అవునవును అవును కదా.
ధనము ఉండి ఎవరి పాలు, సొమ్ము ఉండి ఎవరి పాలు.
ఆహా
ఎక్కడికైనా గుడి వద్దకు వెళ్ళిపోయి తపస్సు పట్టినా ఆ తపస్సు మెచ్చుకుని భగవంతుడు చేరవచ్చి మనకు సంతాన ఫలముడు కట్టునేమో అని ఆలోచన పడుతున్నావు నీవు.
అవునవును అవును కదా.
సతిని మించిన ప్రతి లేదు, ప్రతిని మించిన సతి లేదు.
అవునవును
సతి మాట ప్రతి వినవలను, ప్రతి మాట సతి వినవలను.
అవునవును
సతి పురుషులు కలిసి ఏ నోములో వినా భగవంతుడే చెల్లించునట.
చెల్లిస్తారు.
నీ హృదయంలో ఉన్న మాటను నేను ఎలా కాదనవలను?
అవును స్వామి.
సరే అట్లయినా మంచిదే, సరే వెళ్దాం కదా అని విరుగురము చెమ్ముతో ఉతకములు చేత నివారణ తీసుకొని తేజ గుర్రం ఎక్కి రగరగరగరగ ఎక్కడించలైనా రామావే రామ రామ రాఘవ
ఆహా ఆ ఆ రామ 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 రాఘవ.
రామ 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 ఆ గల్లు గిల్లు లెల్లెదాము రాఘవ రాఘవ ఆ శత్రు సేవను దాటిదాము రాఘవ. రగరగరగరగరగ అంటూ అడవిలో వారణంలో కమలేశ్వరుని గుడి ఉన్నది.
ఆహా
ఆ కమలేశ్వరుని గుడి వద్దకు చేరుకున్నాము.
ఆహా స్వామి.
చెలిమని దుర్గామణి, నీ యొక్క చేతులతో వెనకడి గుడి శుభ్రపరచండి, గుళ్ళో గణదీపాలు వెలిగించండి.
ఆహా అవనవను. ఎప్పుడు ఆ యొక్క కారుణ అడవిలోన కమలావీశ్వర గుడి మా కనులకే కనబడ్డాది. నా తల్ల కుర్లతోటి గుడి అంతా శుభ్రపరిచినాను. గుడిలో నా దివ్య రాధన వెలిగించి మాకు సంతానం కావాలి ఎలా వరమపడుతున్నాము. ఆహా కమలావీశ్వర ఓ స్వామి ఈశ్వర, నీవు సత్యము గల్లా దేవుడవయ్యా కమలవీశ్వర.
ఆహా,
ఓ కమలావీశ్వరా, ఓ స్వామి ఈశ్వరా, సత్యము వల్ల దేవుడవయ్యా,
కమలవీశ్వర నీవు సత్యము
సత్యము గల్లా దేవుడవని కమలేశ్వర
కమలవీశ్వర. ఓ
స్వామి ఈశ్వర, మేము సతులేక వరము పడితిమి కమలేశ్వర.
కమలవీశ్వర
సత్యము వల్ల దేవుడవని కమలీశ్వరా,
ఆ గగన దేవతలారా, బ్రాహ్మణులారా, అఖిలాంటి కోటి బ్రహ్మాండ నాయక లోకరక్షక
ఓ స్వామి ఈశ్వరా, మేము సంతులే కావరమే పడితి
కమలవీశ్వర మాకు కోరిన కొడుకుల నీవు కమలవీశ్వర.
ఓ స్వామి ఈశ్వర,
మాకు కోరిన బిడ్డల నీవు కమలవీశ్వర.
కోరిన కొడుకులా నీవు కమలీశ్వరా, ఓ స్వామి ఈశ్వరా, మాకు కోరిన బిడ్డలా నీవు
కమలవీశ్వర స్వామి నీ దయ నీ దయ నీ దయనయ్యా కమలవీశ్వర.
ఓ స్వామి ఈశ్వర, నేను కలలోనే మరవనయ్యా కమలవీశ్వర.
స్వామి నీ దయ నీ దయ నీ దయనయ్యా
ఆ పరమేశ్వర, అతలాంటి కోరికలు మానవయ్యక.
ఓ స్వామి ఈశ్వరా, నిన్ను కలలోనే మరవామయ్యా కమలవీశ్వరా.
దేవా దేవా
స్వామి నీ దయ నీ దయ నీ దయనయ్యా కమలవీశ్వరా. ఓ స్వామి ఈశ్వరా, నిన్ను కలలోనే మరవామయ్యా కమలవీశ్వరా.
ఆ గుడి వద్ద వరము పట్టినాము.